ప్రియమైనటువంటి స్నేహితులందరికీ కూడా మరొకసారి నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరికీ కూడా తోడైయుండును గాక. దేవుడు తన యొక్క సన్నిధి కాంతిని అత్యధికంగా మీపై కుమ్మరించునుగాక. దేవుడు తన యొక్క సకలమైనటువంటి కృపలను మీ పక్షంగా విస్తరింపజేయాలని మేము ఎంతగానో కోరుతూ ఉన్నటువంటి వారున్నాం. ఇదైనా ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మీకు ఇవ్వడానికి మేము ఇష్టపడుతున్నాం. ఆ సందేశం ఏంటంటే the heart of the man. గమనించినట్టయితే మానవుని యొక్క హృదయం ఏమైంది, మానవుని యొక్క మనస్సు ఏమైంది? కానీ బైబిల్ గ్రంథం సెలవిస్తుందండి, హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలిగింది, దాన్ని గ్రహింపగలవాడు ఎవరు అని దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. అంతే కదండి, మరొక సంగతిని మనం చూసినట్లయితే పాపం చేసే ప్రతి ఒక్కడు కూడా మరి ఆజ్ఞను అతిక్రమిస్తాడు. ఆజ్ఞాతిక్రమమే పాపం అని కూడా మనకు తెలుసు. అయితే మన పాపములను తీసివేయటానికి క్రీస్తు ప్రత్యక్షమయ్యాడన్న సంగతి మరి మనకందరికి కూడా తెలుసు. తెలియనటువంటి వారు తెలుసుకోవాలి కూడా. ఆయనలో పాపం లేదు. పాపం లేనటువంటి ఆయన పాపాలను తీసివేయటానికి ప్రత్యక్షమైనాడండి. ఇది చాలా గొప్ప విషయం. ఎవరైతే ఆయనలో ఉండరో, ఆయన గూర్చి తెలుసుకోరో, మరి ఆయన్ని వారు చూసినటువంటి వారు కాదు, ఆయన గూర్చి తెలిసినటువంటి వారు కూడా కాదండి. మరి గమనించినట్లయితే ప్రియులరా, మనం ఒక సన్మార్గంలో మనం జీవిస్తున్నాం. సన్మార్గంలో జీవించాలని దేవుడు కోరుతున్నాడు. మరి ఇక సన్మార్గం నుంచి, ఒక మంచి మార్గం నుంచి మనం తప్పించే వాళ్ళు ఎవరంటే దుష్టుడు అన్నమాట మాత్రం మర్చిపోకూడదు. మరి దుష్టుడు మనల్ని చెడ్డ మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. అయితే ప్రభువారు మాట్లాడుతున్నారు, నేను పరిశుద్ధుడై ఉన్నలాగున మీరును పరిశుద్ధులై ఉండురి అని దైవగ్రంథంలో రాయబడింది. యేసుక్రీస్తు నీతివంతుడుగున్నాడు. అలాగే నీతిని అనుసరించే వాళ్ళందరూ కూడా నీతివంతులుగా ఉంటారని కూడా దైవగ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. మరి పాపం ఏంటి? పాపం చేసేవాడు సైతాను మూలంగా పుట్టినటువంటి వాడు. మరి ఆది నుండి కూడా సైతానుడు ఎవడంటే పాపం చేసేవాడు.
పాపానికి జనకుడండి. అయితే యేసుప్రభు వారు ఎందుకు వచ్చినారు అని అంటే, మరి పాపములను తీసివేయటానికి దేవుని కుమారుడు ప్రత్యక్షమైనాడండి. పాపాలను తీసివేయటానికి యేసుక్రీస్తు ప్రత్యక్షమైనటువంటి వాడుకున్నాడు. అయితే దేవుని ద్వారా పుట్టినటువంటి వాడు పాపం చేయడు. ఎందుకంటే దేవుని యొక్క బీజము ఆయనలో ఉంటుంది, దేవుని యొక్క బీజం ఆ వ్యక్తిలో ఉంటుంది. కాబట్టి అతడు దేవుని ద్వారా పుట్టినటువంటి వాడుగా ఉన్నాడు కాబట్టి వాడు పాపం చేయడం రాబడింది. ఈరోజు మానవుని యొక్క పాపం అంతటికీ కూడా ఒక మూల కేంద్రం ఏంటంటే హృదయము. ఈ రోజున నరహత్యలు కావచ్చు, ఒక ఉగ్రవాదం కావచ్చు, ఒక హత్య రాజకీయాలు కావచ్చు, లేకపోతే ఒక అత్యాచారాలు కావచ్చు, దొంగతనాలు కావచ్చు, దురాలోచనలు కావచ్చు, మత్సరం కావచ్చు, కక్ష కార్పణ్యం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రియులరా, ఇవన్నీ కూడా మానవుని యొక్క హృదయంలోంచి వచ్చేవన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే యేసుప్రభు వారు మాట్లాడిన మాట ఏంటంటే, హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుందని చెప్పినారు. కనుక మనం హృదయం దేంతో నింపబడింది అనేది మనం ఆలోచన చేయాలి. అయితే మనం పాపం చేయకుండా ఉండాలి అని అంటే మనం నూతన జన్మలోనికి మనం రావాల్సినటువంటి వారు ఉన్నాము. మరి గమనించినట్లయితే పలానా వాళ్ళు దేవుని పిల్లలు, మరి పలానా వాళ్ళు సైతాన్ పిల్లలు అనేది దేని ద్వారా తెలుస్తుంది అంటే, పాపం చేసేవారు చేయని వారికి మధ్య ఉండే వ్యత్యాసం బట్టి దేవుని పిల్లలు ఎవరో దుష్టుని పిల్లలు ఎవరో అర్థమైపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ చూస్తే నీతిని అనుసరించకుండా తన సహోదరుణ్ణి ప్రేమించకుండా ఉండేవాడు దేవుని ద్వారా పుట్టినటువంటి వాడు కాదు, క్రొత్తగా జన్మించినటువంటి వాడు కానే కాదండి. గమనించినట్లయితే ఈ యొక్క మానవ హృదయం ఏం చేస్తుందంటే మనుషుని యొక్క నిజస్థితిని తెలియజేసేదిగా ఉంది. కాబట్టి ఇది మానవ హృదయం అని మనం చూస్తూ ఉంటాము. ఒకవేళ నువ్వు క్రైస్తవుడు అయినా క్రైస్తవుడు కాకపోయినా, మరి క్రైస్తవ విశ్వాసము నీకు లేకపోవచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా ఒకవేళ నువ్వు విశ్వాసం అయితే విశ్వాసం నుంచి వెనక్కి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి కావచ్చు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికి కూడా మరి దేవుని యొక్క దృష్టిలో నువ్వు ఎలాగున్నావో ఒకసారి పరీక్ష చేసుకోవాలి. ఎందుకనంటే మొదటి సమూయేలు పుస్తకము 16వ అధ్యాయం 7వ వచనంలో ఏం రాయబడిందంటే, మనుషులందరూ కూడా పై రూపాన్ని చూస్తారంటండి. మనుషులు ఏం చూస్తారు? పై రూపాన్ని, మానవుని యొక్క పై రూపాన్ని చూస్తారు. కానీ దేవుడైతే మనుషుల్లాగా పై రూపాన్ని చూడడు, కానీ హృదయాన్ని చూడగలిగినటువంటి వాడు. దేవుడు ఏం చూస్తాడంటండి? మానవుని యొక్క హృదయాన్ని చూడగలిగినటువంటి వాడే దేవాది దేవుడు. మనుషులేమో పైరూపాన్ని చూస్తారు, దేవుడేమో మానవుని యొక్క హృదయాన్ని చూస్తాడండి.
అంటే ఆయన ఏదో ముఖస్థుతి చేసేవాడు కానే కాదండి. ఆయన ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేవాడుగా మనం చూస్తూ ఉంటాం. అది దేవుని లక్షణం. సైతాన్ లక్షణం ఏంటి అని అంటే ఆయన అబద్ధికులకు జనకుడు. ఈ లోకంలో ఎవరైనా అబద్ధికులు ఉన్నారు, అబద్ధాలు ఆడేవాళ్ళు ఉన్నారంటే వాళ్ళందరికీ తండ్రి ఎవరంటే సైతానుడు. ఆ సైతానుడు ఎవరంటే అంధకార సంబంధమైనటువంటి అధిపతి. అంతేకాదు ఈ లోకం యొక్క దేవుడు. మనుషులను మోసం చేయటానికి వెలుగుదూత వేషం వేసుకుని సంచారం చేస్తున్నటువంటి వాడే సైతానుడు. అంతేకాదు పూర్వకాలంలో ఉన్న రీతిగా ఇప్పుడు కూడా అనేకులు ఏం చేస్తున్నారంటే క్రీస్తు యొక్క అపోస్తలులు అని వేషం వేసుకునే వారిని మనం చూస్తూ ఉంటాం. వీళ్ళెవరంటే క్రీస్తు యొక్క అపోస్తలులను వేషం వేసుకుంటున్నారు. అపోస్తలులు కాకుండానే అపోస్తలులు, పాస్టర్స్ కాకుండానే పాస్టర్స్ అని వేషం వేసుకుని తిరుగుతున్నటువంటి వారు. అంతేకాదు మరి వాళ్ళు అపోస్తలులుగా చలామణి అవుతున్నారు, మరి మోసం చేస్తున్నటువంటి సేవకులుగా ఉంటారు. రెండో కొరింథీ పత్రికలో మరి 11వ అధ్యాయము 13, 14 వచనాల్లో ఇదే మాట మనం చూస్తూ ఉంటాము. క్రీస్తు అపోస్తలుల వేషం వేసుకుని వచ్చినటువంటి వ్యక్తులు మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. 11వ అధ్యాయము 13, 14 వచనాలు ఒకసారి మనం చూస్తున్నట్లయితే, క్రీస్తు సత్యం నా యందు ఉండటం వలన అకయ ప్రాంతంలో నేను ఎలాగ అతిశయపడుకున్న నన్ను ఆటంకపరచుటకు ఎవరి తరము కాదు అనంటూ మరొక మాట రాయబడింది. ఈ రోజున మనుషులు ఎలాగున్నారు అనంటే క్రీస్తు యొక్క అపోస్తలులు వేషము ధరించుకున్నటువంటి వారు. వేషధారణ ఎక్కువైపోయింది. దొంగ అపోస్తలులు మోసగాండ్రులుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇది ఆశ్చర్యం కాదు, సాతాను తానే మరి వెలుగుదూత వేషం ధరించుకున్నాడు అని రాయబడింది. వాని పరిచారకులు కూడా నీతి పరిచారకులు వేషం ధరించుకుంటే గొప్ప సంగతి కాదు. వారి క్రియలు చొప్పున వారికి అంతము కలుగును అని దైవ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతున్నటువంటిది ఉంది. వారి క్రియల చొప్పున వారికి ఏమొస్తుందంటే అంతం వస్తుందని బైబిల్ గ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. ఎందుకనంటే ఈ రోజున అంతా కూడా ఆ మోసం అనేది జరుగుతుంది. హృదయము మానవ జీవితాన్ని మోసం చేస్తున్నటువంటిది ఉంది. అయితే ఒకటి మనం చూస్తూ ఉంటాము, ఈ లోకము యొక్క ఆ అధిపతి ఎవరంటే సాతానుడు. మరి ఏం చేస్తున్నాడంటే మనుషుల యొక్క కన్నులకు గుడ్డితనం కలుగజేస్తున్నటువంటి వాడుకున్నాడు. మరి సమస్తమైనటువంటి పాపులు, అవిశ్వాసులు మరి దేవుని దృష్టిలో గుడ్డివాళ్ళుగాను జీవం లేనటువంటి వారుగాను మరి ఉన్నారని దైవ గ్రంథం సెలవిస్తుంది.
అంతేకాదు, వాళ్ళందరూ కూడా ఈ లోకాధిపతి యొక్క చేతి క్రింద వాళ్ళు ఉన్నారని కూడా ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం మనం చూస్తుంటాం. అంటే మనము శరీరం యొక్క కోరికలను అనుసరిస్తూ కడమవారి వలె స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు మానవుడు సిద్ధమైనాడని దైవగ్రంథం సెలవిస్తుంది. అంతేకాదు, దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే మరి యేసు ప్రభు వారు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఏమంటున్నారంటే, నాలో పాపము లేదు అనే చెప్పేవాడు తనను తాను మోసం చేసుకుంటున్నాడంటూ కూడా దైవగ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. అయితే సైతాను కార్యాలను లయం చేయటానికి దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడని యోహాను సువార్త 3:8 మనం చూస్తున్నాము. ఇలాగ ఉండుట ద్వారా మనం చేయవలసింది ఏంటంటే దేవునికి లోబడి ఉండుడి, మరి అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీరు మీ వద్ద నుండి పారిపోవును అని రాయబడింది. దేవుని వద్దకు రండి, అప్పుడు ఆయన మీ వద్దకు వస్తాడంటూ యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8-9 వచనాల్లో మనం చూస్తున్నాము. ప్రియులరా, ఇప్పటికైనా మనం దేవుని దగ్గరికి రావాల్సినటువంటి వారు ఉన్నాము. గమనించినట్లయితే మనకు నిజస్థితి, హృదయం యొక్క నిజస్థితి మనం గుర్తించాలి, మనం ఎరగాలి. హృదయం ఎలా నింపబడింది? ఓ చిన్న విషయాన్ని మీ ముందుకు తీసుకురావటానికి ఇష్టపడుతున్నాను. మానవుని యొక్క హృదయము చెడిపోయింది. మానవుని యొక్క హృదయము మోసభరితమైనటువంటిది ఉంది. మానవుని యొక్క హృదయములో కప్పలాంటి స్వభావం ఉంటుంది, అంతేకాదు పాము లాంటి స్వభావం ఉంటుంది, చిరుతపులు లాంటి స్వభావం ఉంటుంది, నెమలి లాంటి స్వభావం ఉంటుంది, మరి తాబేలు లాంటి స్వభావము, పంది లాంటి స్వభావము, మేకపోతు లాంటి స్వభావము, ఇలాగ ఎన్నో ఎన్నో లక్షణాలని మనం చూస్తూ ఉంటాము. దేవుని యొక్క వాక్యంలో యిర్మీయా 17వ అధ్యాయం 9వ వచనంలో ఏం చెప్తున్నాడంటే, హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలిగినటువంటిది, దాన్ని గ్రహించే వాళ్ళు ఎవరు? కనుక హృదయము ఎలాగుందంటే మోసకరమైనటువంటిదిగా ఉంది అని బైబిల్ చెప్తుంది. మరి మనుషుని యొక్క లోపల నుంచి బయటకు వచ్చేదే మనిషిని ఏం చేస్తుందంటే అపవిత్రపరుస్తుందని మనకు తెలుసు. అంటే లోపల నుంచి అంటే మనుషుని యొక్క హృదయములోంచి, మనుషుని హృదయంలోంచి ఏముంది? జారత్వము, మరి దొంగతనము, నరహత్య, మరి ఇంకా మన ధనాపేక్ష, చెడుతనము, మోసము, మరి ఇంకా గమనించినట్టయితే మత్సరము, దేవదూషణలు, మరి అహంకారము, బుద్ధిలేనితనం, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే మానవుని యొక్క లోపల నుంచి బయటకు వచ్చి మనుషుల్ని ఏం చేస్తున్నట్టు అది అపరిశుద్ధపరుస్తూ ఉన్నటువంటిది ఉంది.
అపవిత్రపరుస్తూ ఉంది అని యేసు ప్రభు చాలా స్పష్టంగా మాట్లాడినారు. మానవ హృదయంలో ఉన్నటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటి అంటే నెమలి. నెమలి ఎలాగుంటుందంటే మరి చాలా సౌందర్యమైనటువంటిది. నెమలి చాలా సౌందర్యమైనటువంటిది. అందరూ కూడా దాన్ని చాలా చక్కగా మెచ్చుకుంటారు. అయితే మరి ఆ నెమలి ఎలాగుంది అని అంటే మానవునకు హృదయంలో గర్వము అనే పాపాన్ని నెమలి చూపిస్తూ ఉన్నటువంటిది ఉంది. నిజమే ప్రియులరా, గర్వము అనేది ఎంత భయంకరమైనటువంటిది, మత్సరము అనేది ఎంత ఘోరాతి ఘోరమైనటువంటిది. మనం వీటన్నిటిని కూడా ఆలోచన చేయవలసినటువంటి వారు ఉన్నాము. కనుక మానవ హృదయము చాలా ఘోరమైనటువంటిదని మనకు తెలుసు. ఈ యొక్క ఘోరమైనటువంటి పరిస్థితుల నుంచి మనం విడిపించబడాలనేది దేవుని యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. దైవోద్దేశంలో మనమందరం కూడా ఉండాలనేది దేవుని యొక్క చిత్తం ప్రియులరా. మరి నెమలి మనకు తెలుసు, అది చాలా అందంగా ఉంటుంది, అది పురువిప్పి నాట్యం చేస్తూ ఉంటుంది. అంతేకాదు ఎంతో సౌందర్యంగా ఉంటుందని కూడా మనకి చాలా బాగా తెలుసు. ఈ నెమలి అనేది గమనించినట్లయితే గర్వము అనే పాపాన్ని మనకి చూపిస్తుంది ప్రియులరా. మరొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మానవ జీవితంలో ఒక ఘోరాతి ఘోరమైనటువంటి దుష్ట శక్తిగా మరి ఈ యొక్క నెమిలి కనిపించడం మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. నిజంగా ఎంత క్రూరము, ఎంత ఘోరమైనటువంటి పరిస్థితులు ఇక్కడ మనం చూస్తున్నాము. ఏంటంటే ఇది నెమలి అని మనం చూస్తున్నాం.